Telugu సినీ పరిశ్రమ, అమ్మో ఎంతమంది హీరోలు, ఎంతమంది డైరెక్టర్లు, అబ్బో ఎన్ని సినిమాలు. ఇండియాలోనే ఒక బిగ్గెస్ట్ సినీ ఇండస్ట్రీగా టాలీవుడ్ మారిపోయింది. ప్రతి ఏడాది ఒక అరడజన్ కొత్త హీరోలు కూడా యాడ్ అవుతున్నారు. సో రిలీజ్ డేట్స్కి కూడా పోటీ ఎక్కువైంది. అందుకే మూవీ స్టార్ట్ చేసేటప్పుడే రిలీజ్ డేట్ అనౌన్స్ చేసేస్తున్నారు చాలామంది. కానీ ఎందుకో మరి పెద్ద సినిమా రిలీజ్ డేట్స్ ఒకటికి రెండు సార్లు పోస్ట్ పోన్ అవుతున్నాయి. దీనికి పెద్ద ఎగ్జాంపుల్ మెగాస్టార్ Vishwambhara. ఇది జూలై ఇరవై నాలుగున విడుదలయ్యే అవకాశం ఉందని ఫిల్మ్ నగర్ వర్గాల్లో గట్టిగా ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై చిత్ర బృందం నుంచి ఇంకా అధికారిక ప్రకటన రావడం లేదు. దీంతో అభిమానులు కొంత గందరగోళంలో పడుతున్నారు. ఇదే సమయంలో మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న మాస్ జాతర చిత్రం జూలై పద్దెనిమిదిన విడుదల కావచ్చన్న వార్తలు కూడా హీట్ పెంచుతున్నాయి. ఈ రెండు చిత్రాలు చెప్పిన తేదీల్లో రిలీజ్ అయితే వాల్తేరు వీరయ్యలో కలిసి కనిపించిన Chiranjeevi రవితేజ ద్వయం ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద ఒక వారం తేడాతో పోటీ పడనున్నారన్నమాట. ఈ విషయాన్ని మరింత ఆసక్తికరంగా మారుస్తుంది. ఎందుకంటే ఈ రెండు సినిమాల రిలీజ్ డేట్ మూడు సార్లు పోస్ట్ పోన్ అయ్యాయి. మాస్ జాతర చిత్రం మొదట సంక్రాంతికి విడుదల కావాల్సిందిగా ప్లాన్ చేయబడింది. మరోవైపు Vishwambhara కూడా సంక్రాంతికి రావాల్సింది. మొదట ఈ చిత్రం గేమ్ చేంజర్ వంటి పెద్ద సినిమాలతో క్లాష్ కాకుండా ఉండేందుకు వ్యూహాత్మకంగా వాయిదా వేసినట్లు చెప్పబడినప్పటికీ సోర్సెస్ ప్రకారం టీజర్కు వచ్చిన మిక్స్డ్ రెస్పాన్స్ నేపథ్యంలో టీం మరింత జాగ్రత్తలు తీసుకుంటుంది. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ పనులను మెరుగుపరచడం, పోస్ట్ ప్రొడక్షన్ను ఖచ్చితంగా పూర్తి చేయడంపై దృష్టి పెట్టారు. సో ఇప్పుడు మరి నిజంగానే Vishwambhara ఇంకా మాస్ జాతర సినిమాలు ఒకే వారం వ్యవధిలో రిలీజ్ అయితే కలెక్షన్స్పై ప్రభావం చూపించవచ్చు. ఒకవేళ రవితేజ సినిమా హిట్ అయితే ఆ బజ్ ఒక టూ వీక్స్ ఉంటుంది. అప్పుడు Vishwambhara ఓపెనింగ్స్కి డిసడ్వాంటేజ్ అవుతుంది. అయితే ఇక Chiranjeevi రవితేజ మధ్య ఉన్న బాండ్ అందరికీ తెలిసిన విషయమే. వెండితెరపై వీరిద్దరూ పోటీ పడితే ఎలా ఉండబోతుందో అని అభిమానుల్లో కూడా ఉత్కంఠ పెరుగుతుంది. కానీ ఇది జరగకపోవచ్చు. ఏదో ఒక సినిమా ముందుకు వెనక్కి జరగవచ్చు. చూద్దాం, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఫస్ట్ అయితే అఫీషియల్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.